Praise the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మన పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ప్రస్తుతం యిర్మీయా గ్రంథం యొక్క హైలైట్స్ లో మనం ఉన్నాం. యిర్మీయాకి పరిచర్యలో జరిగిన శ్రమల గురించి మనం ఈరోజు సీక్వెన్స్ గా ధ్యానం చేద్దాం. మొదటి శ్రమ గురించి ఈరోజు మన వాక్యంగా ధ్యానం చేద్దాం. ఈ యిర్మీయాకి శ్రమలు సహజంగా దేవుడిచ్చిన సందేశాన్ని ప్రవక్తగా ఆ హెచ్చరికని ఉన్నదున్నట్లుగా మరి ఆ యూదా ప్రజలకు ప్రకటించినప్పుడు యూదా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోకుండా, పశ్చాత్తాపడకుండా యిర్మీయాని హింసిస్తూ ముందుకు కొనసాగింపబడతా ఉన్నారు. ఆ పరంపరలో యిర్మీయా మరి వారి మీద తిరగబడకుండా దేవునికి అప్పచెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సన్నివేశాలు మనకి యిర్మీయా గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. క్రైస్తవులకి ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే విశ్వాసకి శ్రమలు సర్వసాధారణం. మరి యేసుక్రీస్తు ప్రభు వారే దీన్ని ధృవీకరించారు. మత్తయి సువార్త పది ఇరవై రెండులో రాయబడి ఉంటుంది, మీరు నా నామం నిమిత్తం అందరూ చేత దూషించబడతారు అని రాయబడి ఉంటుంది. పేతురు కూడా తన పత్రికలో, పేతురు మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండులో శ్రమలను బట్టి ఆశ్చర్యపడబాకండి, ఇదేమి కొత్త కాదు, కామన్ అనే విషయాన్ని మనం ఇక్కడ చెప్తా ఉంటాడు. అపోస్తలుడైన పౌలు గారు కూడా తిమోతి రాసిన రెండో పత్రికలో మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్తాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారందరూ శ్రమ హింస హింస పొందుతారు అని రాయబడి ఉంటుంది. అంటే శ్రమలు సర్వసాధారణం, కామను అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవుడు బ్రతికిన చేప లాంటి వాడు, చచ్చిన చేప లాంటి వాడు కాదు. క్రైస్తవుడు మరి ప్రవాహానికి ఎదురు ఎదురీత్తా ఉన్నప్పుడు ఆ ఏ ఉన్నాయో ఆ చెక్కలు, ఆ మొద్దులు అవన్నీ తగులుతూ ఉంటాయి, దెబ్బలు తగులుతూ ఉంటాయి. అదే చచ్చిన చేప అయితే ప్రవాహాన్ని కొట్టుకుపోతూ ఉంటుంది. కాబట్టి శ్రమ శ్రమలు సర్వసాధారణం. యిర్మీయా గ్రంథం పద్దెనిమిది అధ్యాయం మనం స్టడీ చేస్తే మూడు పార్ట్లుగా మనకి అధ్యాయం కనిపిస్తూ ఉంటుంది. మొట్టమొదటిగా ఒకటి నుంచి పదిహేడు వచనాలు చూస్తే యిర్మీయా యొక్క సందేశం, హెచ్చరిక సందేశం. తర్వాత పద్దెనిమిది నుంచి పంతొమ్మిదవ వచనం వరకు చూస్తే ప్రజల యొక్క స్పందన. ఆ తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ వచనాలు చూస్తే యిర్మీయా ప్రార్థన.
పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అప్పుడు జనులు యిర్మీయా విషయమై యుక్తిగల యోచన చేతము రండి, యాజకుడు ధర్మశాస్త్రం విని వినిపించక మానడు, జ్ఞాని యోచన లేకుండా ఉండడు, ప్రవక్త వాక్యము చెప్పక మానడు, వాని మాటలతో దేనిని వినకుండా మాటలతో వారిని కొట్టుదుము, రండి మనం అని చెప్పుకొచ్చుండ్రి. ఇక్కడ చూస్తే యిర్మీయాని మాటలతో హింసిద్దాము. శ్రమల్లో మొట్టమొదటి శ్రమ మాటలతో హింసించటం. కత్తిపోటు కంటే మాటలతో హింసించటం చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకు హింసించడానికి ప్రయత్నం చేశారంటే పద్దెనిమిది అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నువ్వు లేచి కుమ్మరింటికి బొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియచేతును. నేను కుమ్మరింటికి వెళ్ళగా వాడు తన సారె మీద పనిచేయుచుండెను. కుమ్మరి జిగటమంటితో చేర్చున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ చికటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తన చేతికి యుక్తమైనట్లుగా దాన్ని దానితో మరియొక కుండ చేసెను. దేవుడు అంటున్నాడు యిర్మీయాని ఒక సందేశం మీద తెలుసుకున్నాడు. కుమ్మరింటికి పొమ్మన్నాడు. ఆ సార మీద కుమ్మరి ఆ కుండను చేస్తా ఉన్నప్పుడు మొట్టమొదటి కుండ షేప్ మిస్ అయిపోయింది. తిరిగి ఆ మట్టిని తీసుకొని మళ్ళా పిసికి ఇంకొక షేప్ తోటి మరి ఆ కుండను చేయటం చూశాడు. ఇక్కడ దీన్ని అబ్జర్వ్ చేసినట్లయితే మరి ఆ కుమ్మరి తండ్రిని దేవునికి సాదృశ్యంగా ఉంటే ఆ కుండ మరి ఇశ్రాయేల్ జనాంగానికి సాదృశ్యంగా ఉంది. ఏడవ వచనం చూస్తే, దేవుడు దాన్ని పెల్లగింతుననియు విరగొట్టుదననియు నశింపజేయదని ఏదో ఒక జనమును గూర్చి దాని రాజ్యమును గూర్చి కానీ నేను చెప్పి ఉండగా, ఏ జనము గూర్చి నేను చెప్తున్నో ఆ జనము చెడుతనము చేయుట మానిన యెడల నేను వారి చేయను ఉద్దేశించిన కీడు నుంచి సంతాపడుదును. అంటే దేవుడు రెండు ఆలోచనలు కలిగి ఉన్నాడు. కుమ్మరి ఒక షేప్లో కుండ చేయాలనే ఆలోచన ఒకటి, అది తర్వాత తన ఆలోచన మార్చుకున్నాడు. ఇక్కడ ఏదో ఒక జనాంగం గురించి చెప్తున్నాడు. వారు చెడుతనాన్ని బట్టి నేను ఒకటి ఆలోచన చేసినప్పుడు వారిలో పశ్చాత్తాపం కలగటం వల్ల తిరిగి తన ఆలోచన మార్చుకున్నట్లుగా ఈ కుమ్మరి కుమ్మరి సందేశం ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఇశ్రాయేల్ గురించి, ఆ జనాంగం గురించి ఇంకొక విషయం చెప్తా ఉన్నాడు. పదే వచనం, ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన యెడల దానికి చేయదలసిన మేలును గురించి నేను సంతాపడుదును. ఇంకో జనాంగం ఇశ్రాయేల్ జనాంగం గురించి చెప్తా ఉన్నాడు. వారు నా మాట విని సందేశాన్ని విని వాళ్ళు పశ్చాత్తాపడపోతే వారికి శిక్ష అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఏదైతే కుమ్మరింటి దగ్గర కుమ్మరిని దేవుడు సాదృశ్యంగా, కుమ్మరి కుండని ఆ మరి జనాంగాన్ని సాదృశ్యంగా చూసినప్పుడు దేవుడు ఏ విధంగా అయితే ఆలోచన మార్చుకుంటాడో, ఏ విధంగా అయితే శిక్షిస్తాడో, ఈ సందేశాన్ని మరి యథావిధంగా ఉన్నదన్నట్లుగా ఈ సత్యవాక్యాన్ని యూదా ప్రజలకు చెప్ చెప్పాడు.
మన ఇర్మియా. ఇర్మియా చెప్తే వాళ్ళు పద్దెనిమిదో వచనంలో మరి యాజకుడు ధర్మశాస్త్రం వినిపించక మానడు, ప్రవక్త తన ఆ వాక్యం చెప్పక మానడు, ఏ మాట కూడా మనం వినకుండా మాటలతో యుద్ధం చేద్దాం పదండి. కానీ యిర్మీయాని మాటలతోనే చంపేసేయాలి, మాటలతోనే అని చెప్పేసి యిర్మీయాతోటి మాటలతో శ్రమను కలిగించడం మనం ఇక్కడ చూస్తూ ఉంటాం, సూటిపోటి మాటలతో. ఈరోజు సమాజంలో కూడా అంతే. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నప్పుడు, హెచ్చరిక వాక్యం చెప్తున్నప్పుడు నా గురించే మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఒక పెద్దలతో మీటింగ్ పెట్టి పాస్టర్ గారి మీద ఎదిరించేటువంటి అటువంటి సమాజంలో మనం ఉన్నాం. వాక్యాన్ని రిసీవ్ చేసుకొని దేవుని ఉగ్రత నుంచి తప్పించుకునేటువంటి ఆ విషయం గురించి మరి సత్యవాక్యం మాట్లాడుతున్నప్పుడు దానికి లోబడాలి. తిరిగి మాటలతో హింసించాలని ఇర్మియా యిర్మీయాని ముందు కొనసాగించబడ్డాడు. అయితే ఇర్మియా మరి అటువంటి పరిస్థితుల్లో ఇర్మియా ఏ ఏ విధంగా ఇర్మియా స్పందన ఉందో మనం చూద్దాం. ఇరవై మూడో వచనం చూస్తే, వారి దోషమునకు ప్రాయశ్చిత్తము కలగనీయకుము, నీ సన్నిధి నుండి వారి పాపమును తుడిచివేయకుము, వారు నీ సన్నిధిని తొట్టిల్లుదురుగాక, నీ కోపం పుట్టు కాలమున వారిని తగిన పని చేయుము. మనం పరిశీలన చేసినట్టయితే ఇక్కడ వారు ఘోరంగా యిర్మీయాని దూషిస్తూ ఉంటే యిర్మీయాని చంపుదామని ఆలోచన చేస్తా ఉన్నారు. అసలు ఇంకా బతుకుంటే ఎప్పుడైనా సరే మనకు వాక్యం చెప్తా ఉంటాడు, ఇది మనం వినకూడదు, చంపుదామని ఆలోచన చేస్తుంటే ఇటువంటి వాటిని బట్టి ఇర్మియా తిరగబడకుండా వారి మీద దేవునికి అప్పచెప్తా ఉన్నాడు. ఆ తీర్పు తీర్చేటువంటి విషయాన్ని దేవుడికి అప్పచెప్తా ఉన్నాడు. యేసు ప్రభు వారు మనకు మాదిరి. దూషించబడుతూ ఎదురు దూషించక మరి న్యాయం తీర్చే దేవుడికి అప్పచెప్పాడు. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే క్రైస్తవుగా శ్రమలు సర్వసాధారణం అని తెలుసుకున్నాం మనం. యేసుక్రీస్తు వారు చెప్పారు, మరి పేతురు తన పత్రికలో చెప్పారు, అదేవిధంగా పౌలు గారు చెప్పారు. ఈరోజు దైవ సేవకుడిగా నేను కూడా చెప్తున్నాను, శ్రమలు సర్వసాధారణము. వీటిని బట్టి మరి శ్రమ కలగజేసిన వారి మీద ఎదురు దూషించకుండా దేవునికి అప్పచెప్పాలి. తీర్పు తీర్చే పని దేవుడిది. ఇర్మియా అదే చేస్తా ఉన్నాడు. ఇర్మియా తను బదులు మాట్లాడకుండా దేవునికి అప్పచెప్పి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈరోజు క్రైస్తవుడుగా నువ్వు నేను శ్రమల్లో మనస్పందన కూడా దేవునికి న్యాయం తీర్చే దేవునికి అప్పచెప్పి ఆ విధంగా స్పందించి ముందుకు కొనసాగించాలి. మరి యిర్మీయాకి ఇంకా అనేకమైన శ్రమలు మనం ముందు ముందు చూస్తూ ఉంటాం. ప్రతి శ్రమకి ఆయన స్పందన దేవుని దేవునితో గడపటం, దేవునికి ప్రార్థన చేయటం. మనం కూడా అటు రీతిగా ముందు కొనసాగించబడాలని మరి కోరుకుంటూ దేవుడు వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించను గాక. ఈ వీడియో ఎవరైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.